మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి సిఎండి న్యూస్ సెల్ నంబర్ డబల్ నైన్ ఫోర్ ఎయిట్ ఫైవ్ డబల్ ఎయిట్ సెవెన్ జీరో ఫోర్ మరియు సిక్స్ త్రీ డబల్ జీరో ఫోర్ సిక్స్ ఫైవ్ త్రీ నైన్ టూ అడ్రస్ తులసి హోటల్ ఆపోజిట్ మరస కాంప్లెక్స్ మధు స్టార్ స్టూడియో వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య ముందుగా నేటి వార్తా విశేషాలు కావలిపట్నంలోని ఇరవై తొమ్మిదవ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ పెనుమల్లి అశోక్ బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు కావలి శాసనసభ్యులు సభ్యులు వెంకట వెంకటకృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని తెలిపారు కావలి పట్టణంలోని ఇరవై తొమ్మిదవ వార్డుకు సంబంధించినటువంటి నాయకులు పెనుమల్లి అశోక్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వరులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో యువనాయకుడు యొక్క ఆలోచనలతో ఆకర్షితులై ఈరోజు వారు చేసేటువంటి అభివృద్ధికి తను కూడా తోడు ఉండాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధి పథకాలకి తన వంతుగా తాను కూడా పార్టీకి సేవ చేయాలని ఈరోజున వైసీపీని వీడి ఈ రోజున వారు తెలుగుదేశంలోకి వచ్చినందుకు తెలుగుదేశం నాయకులందరూ కూడా ఈరోజు వారిని స్వాగతంగా సాధారణంగా ఆహ్వానించడం జరిగింది ఈ సందర్భంగా వారికి తెలుగుదేశం కండవును కప్పి తెలుగుదేశం కుటుంబ సభ్యుడిగా వారిని ఈరోజున మేము చేర్చుకున్నాం నేటి నుంచి వాళ్ళు కుటుంబ సభ్యుడిగా తెలుగుదేశం కార్యక్రమాలు అన్నింటిలో కూడా పాల్గొంటూ రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారికి చేయుతనిస్తూ కావలి తెలుగుదేశం పార్టీలో ఒక బీసీ నాయకుడిగా ప్రజలందరూ మన్నలు పొందినటువంటి వ్యక్తిగా ఈ రోజున కావల్లో చాలామందికి శుభచరితడుగా పేదలకు సేవ చేస్తూ నిరంతరం కూడా తాను సేవ చేస్తున్నటువంటి వ్యక్తి అందరికీ కూడా అనుకూలమైన వ్యక్తి కాబట్టే ఎటువంటి కల్మషం లేనటువంటి వ్యక్తి కాబట్టి ఈరోజు మేము తెలుగుదేశం పార్టీలోకి వారిని కూడా సాధారణంగా ఆహ్వానించడం జరిగింది వారి నాయకత్వంలో కూడా తెలుగుదేశం పార్టీ ఇంకా బలాన్ని తీసుకుంటుందని మా నాయకులు ఆలోచనలు తగ్గట్టు వారు కూడా పార్టీలో పనిచేస్తారని వారిని స్వాగతిస్తున్నాం ధన్యవాదాలు అందరికీ నమస్కారం ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులను చూసి ఈ కావల నియోజకవర్గంలో మన శాసనసభ్యులు వెంకటకృష్ణారెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి పథకాలను చూసి ఆకర్షితులై ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది అందరికీ నమస్కారం ఈరోజు భారతదేశం పెహల్గాం దాడికి ప్రతీకార చర్యగా ఈరోజున పాకిస్తాన్ బోర్డర్ దాటి తొమ్మిది చోట్ల ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసి మట్టు చేసినటువంటి విషయాన్ని మనం అందరం కూడా చాలా సంతోషంగా ఈరోజున సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఈ రోజున కావలి పట్టణంలో మన శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సారథ్యంలో కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలో దూసుకుపోతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే ఈ రోజున వారి చేస్తున్నటువంటి అభివృద్ధి వారి యొక్క నీతి నిజాయితీని గుర్తించి మన పాత మిత్రుడు మాకు చిరకాల మిత్రుడైనటువంటి యువనాయకుడు పెనుమల్లి అశోక్ గారు ఈ రోజున పార్టీలోకి చేరడం మా అందరికీ కూడా చాలా సంతోషకరం వారి సేవలని పార్టీకి పూర్తిగా వినియోగించుకుంటాం వారి యొక్క సేవలతో పార్టీని ఇరవై తొమ్మిదో వాటి మాత్రమే కాకుండా కావలి పట్టణం మొత్తం బీసీ నాయకుడిగా ఇతని సేవలను గుర్తించుకొని ఇతను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ప్రజల మధ్యలోకి తీసుకొని వెళ్ళాడో ఆ కార్యక్రమాలన్నిటికీ కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుగా ఉంటూ ఈరోజు చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలలో తనకి కూడా తన వంతు పాత్ర మేము ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా పార్టీలోకి వచ్చినటువంటి పెనుమల్లి అశోక్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అందరికీ నమస్కారం ఈరోజు ఇరవై తొమ్మిదవ వార్డు వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న వెనుమల్ అశోక్ గారు మళ్ళీ గూటికి టీడీపీకి రావడం చాలా సంతోషంగా ఉంది ఆయన సేవలను కూడా మేము పార్టీ తరఫున కూడా వినియోగించుకుంటాం నాకు అత్యంత ఆప్తుడు నా స్నేహితుడు నా సోదరుడు వెనుమల్ అశోక్ ఇవాళ పార్టీలో రావడం నాకు అంత సంతోషంగా ఉందని తెలియజేస్తా